హాయ్ అండి. నేను న్యూ ఇయర్కి లాస్ట్ ఇయర్ వాషింగ్ మిషన్ కొన్నాను. ఈ ఇయర్ ఏదో ఒకటి కొనుక్కోవాలని చెప్పేసి అనుకున్నానండి. అనుకున్నంతలో నేనేం చేశానంటే మా మిక్సీ అలాగే గ్రైండర్ అనేవి రెండు షెడ్కి వచ్చేసాయి అన్నమాట. అంటే వాటి ఏజ్ అనేది ఎక్కువైపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే మిక్సీ సౌండ్ రావడం, గ్రైండర్ అయితే పైన టాప్ అయితే ఫుల్గా అనేది బ్రేక్ అయిపోయింది. ఇక మార్చేద్దామని చెప్పేసి రెండు మార్చాను. అయితే ఎక్స్చేంజ్ ఏమి లేదండి, మామూలుగా డబ్బులు ఇచ్చే కొన్నాను. ఆల్రెడీ మిక్సీ అనేది ఏ విధంగా ఉన్నది, ఎలాంటి కొన్నాను అని చెప్పేసి ఆల్రెడీ షేర్ చేశాను. ఇది వచ్చేసి గ్రైండర్ అండి. ఇంతకు ముందు ఉన్నదైతే బటర్ఫ్లై తీసుకున్నాను. అది తీసుకొని మా బాబు ఏజు ఆ గ్రైండర్ ఏజు ఒకటేనండి, అంటే 19 ఇయర్స్ అనమాట ఆ గ్రైండర్ ఏజ్. అయితే చాలా రఫ్ అండ్ టఫ్గా అయితే వాడాను ఆ గ్రైండర్ని. దానికి ఏంటంటే ఇంకా బాధ భరించలేక అది పైన అది ఉంటుంది కదా కప్పులాగా, అది ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా పైన బ్లూది, అలాంటిది ఇరిగిపోయిందనమాట. ఇక చాలా ఇబ్బంది పెట్టేస్తుంది. మనం ఓవర్లోడ్ వేసినా అది కొంచెం ఎక్కువ వేసినా సరే అది సౌండ్ అనేది వచ్చేస్తుందని చెప్పేసి అది కూడా ఇచ్చేసానండి. నేను తీసుకున్నది అప్పుడు తీసుకున్నది అయితే బటర్ఫ్లై తీసుకున్నాను. ఇక ఇప్పుడైతే అల్ట్రా గ్రైండర్ అయితే బాగుంటుంది కదా, అప్పుడు కూడా అల్ట్రా గ్రైండర్ తీసుకుందాం అనుకున్నాను. కానీ అప్పుడు మేము పట్టుకోటే అంటే తంజావూరు తమిళనాడు డిస్ట్రిక్ట్ అక్కడ ఉండేవాళ్ళం అనమాట. 20 ఇయర్స్ బ్యాక్ అంటే అది కొంచెం పల్లెటూరు టైప్లో ఉంటుంది. అక్కడైతే అల్ట్రా గ్రైండర్ లేదు అన్నారు, బటర్ఫ్లైయే ఉంది అన్నారు. ఇక తప్పదని చెప్పి అప్పుడు బటర్ఫ్లై తీసుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం అల్ట్రా గ్రైండర్ అయితే తీసుకున్నానండి. ఇది న్యూ మోడల్ అనమాట అల్ట్రా గ్రైండరు. దీంట్లో టైమర్ కూడా ఉంది. అయితే దీని కాస్ట్ వచ్చేసి 10,600 అండి మనకి వచ్చిన ప్రైస్. ఒకవేళ మీరు ఈఎంఐలో తీసుకోవాలంటే మంత్లీ 1500 కట్టాలి 6 మంత్స్కి అనమాట. ఆ విధంగా అనేది తీసుకుంటే ఒకవేళ అయితే ఇదైతే చాలా బాగుందనమాట. బటర్ఫ్లై అయితే పెద్దగా అనిపించేది, ఇది చాలా క్యూట్గా చిన్న స్పేస్ అయినా సరిపోతుంది అన్నట్టుగా ఉంది. అయితే దీన్ని చూస్తే నాకు 2 లీటర్స్ అయితే అనిపించలేదండి, చాలా చిన్నగా ఉంది. కానీ వాళ్ళైతే 2 లీటర్స్ అనే చెప్పారు. ఇంకా అందుకని నేను ఈ గ్రైండర్ అనేది తీసుకున్నాను. అయితే ఫస్ట్లో నాకు అది అడ్జస్ట్ చేయడం రాలేదనమాట. మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళనైతే రమ్మన్నాను. అప్పుడు అక్కడి నుంచి సేల్స్ మ్యాన్ వచ్చి నాకైతే వివరించారు. అంటే కొంచెం ప్రెస్ చేసిన తర్వాత క్లోజ్ చేయాలండి అని చెప్పాడు అనమాట. అప్పుడు ఊపిరి పీల్చుకున్నాను. ఇదేంటి న్యూ ఇయర్ రోజు కొనుక్కున్నాను, ఏంటి అపశకునం అనుకున్నాను. లేదు లేదు, మంచి శకునమే అనిపించింది అనమాట. ఇక ఈ విధంగా గ్రైండర్ అయితే తీసుకున్నానండి. కానీ మోడల్ అయితే చాలా బాగుంది, స్పేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయలేదు. అయితే ఇది కూడా మాతో షేర్ చేయాలా అని అనిపించవచ్చు, కానీ మన ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఏ చిన్న వస్తువు కొనుక్కున్నా ఏ పని చేసినా మీతో షేర్ చేస్తే నాకు ఆనందమే వేరండి. మనం మిగతా ఎంతమందితో షేర్ చేసుకున్నా నా ఫ్యామిలీ అంటే మీతో షేర్ చేసుకుంటేనే ఆనందం అనేది నాకు ఎక్కువగా ఉంటుంది. అయితే ఇది కూడా మా పాప ఉన్నప్పుడే ఓపెన్ చేయించేసాను అనమాట.
ఇంకా మిక్సీ గ్రైండరు కూడా. ఇక మా బాబు అయితే వెళ్ళిపోయాడు. ఇక మా పాప కూడా ఇంకా వెళ్ళిపోతున్న సమయంలో తీసుకున్నాను అనమాట న్యూ ఇయర్కి. అదండి, ఎలా ఉందో తప్పకుండా షేర్ చేయండి.